వారికి కొంగు బంగారమై బంజారా ఆరతి దైవంగా నిలిచిన గురువు మాన్సింగ్ బాబా అని భక్తుల నమ్మకం ఈ సందర్భంగా బాబా జయంతి ఉత్సవాలను బంజారాలో ఘనంగా నిర్వహించారు మొక్కులు తీర్చుకున్నారు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం బీబీపూర్ తాండలోని మాన్సింగ్ బాబా ఆలయంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు జెండా ఆవిష్కరణ భోగ్ భండార మహా యజ్ఞం అన్నదానం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు బీబీపూర్ తండ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవాల్లో మండలంలోని పరిసర ప్రాంతాల బంజారలే కాకుండా జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు హాజరై మొక్కులు తీర్చుకున్నారు ఈ సందర్భంగా తండ నాయకులు సందర్భంగా మాట్లాడుతూ నాటి కాలంలో పరిసర ప్రాంతాల్లోని గ్రామాలలో తండాలలో ఎవరివైనా పశువులు తప్పిపోతే బీబీపూర్ తండాకు వచ్చి మాన్సింగ్ బాబాను కలిసేవారని మాన్సింగ్ బాబా చెప్పిన విధంగా భక్తులు ఆచరిస్తే వారి పశువులు ఖచ్చితంగా వారికి దొరికేవని మాన్సింగ్ బాబా శాంతపరమైన వ్యక్తి అని బంజారాలకు కూడా ఒకనాటి పశువుల కాపరి అని బంజారా ఆరాధ్య దైవమైన జగదాంబ దేవి సంకల్పమున్న భక్తుడని దేవి అనుగ్రహం ఆయనపై ఉందని భక్తుల నమ్మకం పరిసర ప్రాంతాల తండావాసులు భక్తితో మాన్సింగ్ బాబాని కొలుస్తారన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పరిసరాల తాండావాసులు బంజారా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు संतानों के सिर स्वाहा, चंद्रा प्रभास। अल्लाह अल्लाह, नबाउले स्वाहा। वीनी बलात्कार के विषयों और भोपाल के हाथों से हमारे। सम्राज्ञी ब्राज्ञी जारी से जानना चाहिए राज्य के आवेशियाँ भाग। सरीबाज यह मंगलमहानीरा धर्मदिशा मार। क्षेत्र के अग्रणी बेरोजगार जिला संबंधित नगर विधायक अजय अंदर जिले का अंगनगर ग्राम और सावे अंबु येगन में एक दिन के बारे आए तो मार के जुड़ जय समाज नासा की जड़ जड़ वाला అదే నోడ్ బీ చందాక దేవత ఇదే జ కెమెరా మాతాకి ఈరోజు మా బంజారాల ఆరాధ్యదైవమైనటువంటి శ్రీ శ్రీ మాన్సింగ్ బాబా గారి దేవాలయము గ్రామము బీబీపూర్ మండలం బిచ్చిపల్లి నిజామాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రం మరియు మాన్సింగ్ బాబా యొక్క ఆయన అవతార పురుషుడు గత కొన్ని వందల సంవత్సరాల క్రితము నైజాం పరిపాలనలో ఆనాడు వాళ్ళు నిరంతరము వాళ్ళు బోధన మేపుతూ ఆ రోజు వ్యాపారం చేస్తూ మరియు ఈ భారతదేశంలో సంచరిస్తూ ఉండే ప్రా క్రమంలో ఆనాటి నిజాం ప్రభు అనేటువంటి భాష గారు నిజాం ప్రభువులు అయినటువంటి వారు ఈ యొక్క మాన్సింగ్ బాబాకి ఆనాడు అనుగ్రహాన్ని గ్రహించి గుర్తించి ఆనాడు పల్లకి మేన మరియు గుర్రము వాళ్ళు బహుమతిగా ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే మాన్సింగ్ బాబాను ఆనాడు నుంచి ఈనాడు మా వంశీయులందరూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు బంజారా సోదరులు అన్ని గోత్రాలకు అతీతంగా మాన్సింగ్ బాబా మరియు రుక్మ మాత వారిని పూజిస్తూ వస్తున్నారు దాంట్లో భాగంగానే మేము ఈ తరం వాళ్ళు పూజిస్తూ వస్తున్నాం ఇక్కడ చాలా మా కుల పెద్దలు ఉన్నారు మరియు ఈ గ్రామ పెద్దలకు ముఖ్యమైన ధన్యవాదాలు గతంలో సంచారిస్తూ సంచారిస్తూ తాండలు భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడ స్థిరపడడం వలన మాన్సింగ్ బాబా యొక్క తావరం ఇక్కడ ఉండడం వలన ఇక్కడ మా స్థానికులు మా అన్నదమ్ములు మరియు మా బంధుమిత్రులందరూ బీపీపూర్ తాండవాసులు ప్రతి సంవత్సరం దీన్ని మేము హనుమాన్ జయంతి రోజు జరుపుకోవడం జరిగింది కానీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుండి మా ఇక్కడ చుట్టుపక్కల బంజారా తాండలు మరియు మాన్సింగ్ బాబా భక్తులు అత్యధిక భక్తుల అందరి పూజ ఏదైతే ఉండదో యజ్ఞము ఈ వార్షిక పూజము ప్రతి సంవత్సరం జరిపే వార్షికోత్సవము వచ్చే రోజుల నుంచి ఉగాది రోజున జరపడము మరియు ఆలయ కమిటీ ప్రతినిధులు ఈ ప్రాంత బంజారా వాసులందరూ కలిసి నిర్ణయించబడినది రాబోయే రోజుల్లో వచ్చే ఉగాది నుండి జరపడం ఖచ్చితంగా అందరూ ఈ చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి బంజారా సోదరులు సోదరిమణులు మరియు మాన్సింగ్ బాబా యొక్క ఆత్మీయ భక్తులందరూ వచ్చి ఉగాది నుంచి ప్రతి సంవత్సరం దీన్ని విజయవంతం చేయాలా మరి మాన్సింగ్ బాబా చరిత్ర చాలా పెద్దది ఆయన ఇక్కడ చరిత్రలో ఏ గోదలు తప్పిపోయినా గతంలో మా బంజారాల గోదలు తప్పిపోయినా లేకుంటే ఆ గోదలేదో పనికి నాగలి కానీ బండ్లు కానీ నడవకపోతే ఆయన పేరు మీద కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెడతామని మొక్కేసరికి ఖచ్చితంగా నడిచిన ఇది కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు నేను కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి కనుక చాలా మైమగల దేవుడు ఖచ్చితంగా మేము కోరికలన్నీ పొంగు బంగారంగా నెరవేర్చే దేవుడు మాన్సింగ్ బాబా కనుక మాన్సింగ్ బాబా ఇక్కడ ఈ ప్రాంత వాసులకు అందరికీ బంజారాలకు కాకుండా ఇతర హిందూ బాంధువులందరికీ వారి అన్ని విధాలుగా వారి అశిష్యులు వారి దైవ అనుగ్రహం ఉంటుందని కోరుకుంటూ జై మాన్సింగ్ బాబా జై బంజారా జై మాన్సింగ్ బాబా